పెళ్ళైపోయింది, మేము వచ్చిన పని అయిపోయింది కదా అక్క, ఇక మేము వెళ్ళొస్తాము అంటే, మీకోసం చీరలు తీసుకున్నా నీకు నచ్చింది తీసుకోమని తను కొన్న చీరలు తెచ్చి మా ముందు చాలా ఈజీగానే పెట్టింది. కానీ నేను, మా అత్తయ్య, ఇంకో అక్కకి అదే పెద్ద సమస్య అయింది. ఏదో ఒక చీర తన చేతులతో పెట్టినా ఇంత తలనొప్పి ఉండేది కాదేమో. వాళ్ళ కళ్ళ ముందు ఉన్న అన్నీ కావాలనిపిస్తుంది కదా. అదేంటో ఇంట్లో ఎన్నున్నా ఇంకా కావాలనే కాక మనం కట్టుకున్న దానికంటే పక్కనున్న వాళ్ళదే బాగుంది కదా అని పక్క వాళ్ళతో ముచ్చట్లు పెట్టే మా ముగ్గురికి వీటిల్లో ఏది తీసుకోవాలో తెలియక ఆ చీరలన్నిటినీ ఒకటికి 100 సార్లు కిందేసి మీదేసి, క్లాత్ ఏంటి, కలర్ ఏంటి, డిజైన్ బాగుందా లేక బ్లౌజు బోర్డర్స్ బెటరా, ఇవన్నీ ఒక్కటికి ఓ లక్ష సార్లు ప్రతి ఒక్కటి పరిశోధిస్తూ ఏదైతే బాగుంటుందా అని అత్తయ్యని అడిగితే ఒక కలర్ చెప్తే, మా అక్కేమో అది బాగోదు ఇది బాగుంటుందని ఇంకో చీర చేతికిస్తే వీటిల్లో ఏది తీసుకోవాలో తెలియక లోపల తికమక పడుతూ ఉంటే, ఆ చీర ఇవ్వు ఓసారి, ఈ చీర ఇవ్వు ఒకసారి అని వీళ్ళిద్దరూ మధ్యలో ఉన్న నన్ను మధ్యలో దరువులా వాయించేసి ఓ గంటకు ఇక ఎంతసేపు తిరిగేస్తాంలే అని అనుకుంటూ ఎటూ తేల్చుకోలేక ఏదో ఒకటి తీసుకోవాలిగా అని అనుకుంటూనే అసంతృప్తిగానే ఈ చీర అయితే తీసుకున్నా. అదేంటో బట్టలు బంగారం ఈ రెండిట్లో మాత్రం ఏది తీసుకోవాలా అని బాగా కన్ఫ్యూజ్ అవుతుంటాం కదా.